ఫ్రెండ్స్, ఈ వీడియో <clears throat> చాలా ఇంపార్టెంట్ అనమాట అందరికీ. ఎందుకంటే రియల్ ఎస్టేట్ ప్లాటు లేక ఫ్లాట్ ఇవి ఏవి కొనే ముందు ఈ నెంబర్ ఉందా లేదా అని, అదే RERA, real estate regulations act, RERA అంటారు. దాని కింద ఒక రిజిస్టర్ అయ్యి ఉండి నంబర్ వస్తుంది. ఆ నంబర్ లేదా అనేది ఫస్ట్ మీరు చేయాల్సినటువంటి పని కొనే ముందు. అది ఆ నంబర్ ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు. ఫ్రెండ్స్, ఇప్పుడు బిల్డింగ్ కట్టేసి బిల్డర్స్ వెళ్ళిపోతా అంటారు. వెళ్ళిపోయిన బిల్డింగ్ అయిపోయింది, సంవత్సరంలో రెడీ అయిపోయింది, వెళ్ళిపోయారు, మీకు హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోయారు బిల్డరు. అట్లాంటి పరిస్థితుల్లో వెంటనే పగుళ్ళు సంవత్సరం 2 నెలలు అయిపోయింది, పగుళ్ళు వస్తాయి. తర్వాత అతను ఏమంటాడు, నాకు సంబంధం లేదు, నేను ఆల్రెడీ కట్టేసి ఇచ్చేసినాను అని చెప్తాడు. అట్లా కాదు, రూల్స్ ప్రకారము వాళ్ళే మీకు అవి పగుళ్ళు గిగుళ్ళన్నీ రిపేర్ చేసే వల్ల రేరా చట్టం కింద, అది క్లాజ్ 14(3) సబ్ క్లాజ్ 3 కింద బిల్డర్స్ ఖచ్చితంగా వాళ్ళు కట్టేసి అంటే ఆ పగుళ్ళు గిగుళ్ళన్నీ సిట్రైట్ చేసి ఇవ్వాలన్నమాట. ఇంకేమంటే 500 మీటర్లు అంటే 500 మీటర్ల స్థలము లేక 8 యూనిట్లు ఎక్కడైతే పైబడి ఉంటుందో వాటన్నిటికీ ఈ రేరా సంస్థ నుంచి రిజిస్ట్రేషన్ అవ్వాల. ఈ రేరా అనేటువంటి చట్టము 2016 నుంచి మనకు వచ్చింది. కాబట్టి ఈ చట్టము ఫస్ట్ ఈ ఎక్కడైతే ఒక వెంచర్ వేశారు, ఒక అపార్ట్మెంట్ కడుతున్నారు అంటే 500 గజాల పైన, అంటే 1000 గజాల పైన లేకుంటే 500 గజాల పైన ఉండేటువంటి బిల్డింగ్లో కడుతున్నారు 10 అపార్ట్మెంట్లు అట్లా, వాళ్ళు ఈ రేరా కింద రిజిస్టర్ చేసి కంపల్సరీగా ఉండాలా. మీరు కొనే ముందు ఖచ్చితంగా నంబర్ అనేది ఒకటి వస్తుంది. ఆ నంబర్ ఉందా లేదా, వాళ్ళు బోర్డు పెట్టింటారు, ఆ బోర్డు పైన రేరా నంబరు వేసినారా లేదా అది మీరు కనుక్కోవాలి. అది ఫస్ట్. అన్ని అనుమతులతో పాటు అంటే లోకల్ అథారిటీస్ GHMC కానీ ఇంకా వేరే వేరే పర్మిషన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి కదా, ఈ పర్మిషన్తో పాటు రేరా పర్మిషన్ కూడా ఉండాలి. ఒకవేళ లేకుంటేనా అది చట్టరీత్యా నేరం అవుతుంది అన్నమాట. కాబట్టి ఇక వచ్చేసి ఇంకా మూడో కండిషన్ అంటే సెక్షన్ 3(1) కింద ఏమి రేరా చట్టం సెక్షన్ 3(1) అండ్ 4 కింద ఒకవేళ ఇట్లాంటివి ఎవరైతే కడుతున్నారో అట్లాంటి వాళ్ళ దృష్టికి వస్తే వాళ్ళుకి నోటీస్ ఇస్తారంట. 15 రోజులు టైం ఇచ్చి సంజాయిషి అడుగుతారు. ఏమే అట్లా ఎవరైతే రిజిస్ట్రేషన్ చేయని వాళ్ళకు పనిష్మెంట్స్ ఉన్నాయి. ఏమండి ఎంత సెక్షన్ 59 కింద యాక్ట్ కింద అది నేరంగా భావించి పనిష్మెంట్ అనేది వేస్తారనమాట. సో రేరా నంబరు కంపల్సరీగా తీసుకునే ముందు మీరు చూసుకోవాలి. ఇది ఎందుకు రిపీట్ చేస్తుంటే ఇది ఖచ్చితంగా చేసుకోవాలన్నమాట.
ఆర్డర్ లేకుండా, ఏమే రేరా పర్మిషన్స్ లేకుండా ఏ విధమైన వ్యాపారం చేస్తే అది శిక్షార్హుల కిందకు వస్తుంది. ఇకపోతే మోసపూరిత ప్రకటనలు, ఫ్రీ లాంచ్ అని, తక్కువ రేటుకి ఇస్తున్నామని ఈ విధంగా మోసపూరితంగా చేసినా కూడా, అట్లా కూడా అట్లాంటి ప్రకటనలు ఇచ్చినా కూడా, అట్లాంటి ఒకవేళ ప్రకటనలో <clears throat> RERA number లేకుండా కూడా అది శిక్షార్హుల కిందకే వస్తుంది. ఇకపోతే బ్రోకర్లు ఫస్ట్ వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏమి రేరా చట్టం కింద. ఒకవేళ చేయకుండా వ్యాపారము అట్లా వ్యాపారం చేసినా కూడా వాడికి రోజుకు 10,000 రూపాయలు ఫైన్ పడుతుంది. సెకండ్ కండిషన్ ఏమంటే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు తరచూ వాళ్ళ యొక్క రికార్డులను ఎగ్జామిన్ పరిశీలించవచ్చు అనమాట. మూడోది, ఒకవేళ మీకు మీ దృష్టికి అలాంటిది వచ్చేదనుకో, ఈ నెంబర్ చెప్తాను, ఈ నెంబర్కి మీరు ఫోన్ చేసి చెప్పచ్చు, 04029394972. దీనికి మీరు ఫోన్ చేసి చెప్పచ్చు. లేకపోతే వాట్సాప్ కూడా మీరు మెసేజ్ పెట్టచ్చు. వాట్సాప్ నెంబర్ చెప్తాను, 9000006301. ఈ నెంబరుకి మీరు వాట్సాప్ పెట్టచ్చు. ఇవి దీని కింద ఇట్లాంటి వచ్చినవన్నీ వాళ్ళు రేరా అధికారులు సెక్షన్ 59 కింద వాళ్ళకు నోటీస్ ఇస్తారనమాట, ఎందుకు శిక్షించకూడదు అనేది. ప్రీలాంచ్ పేరుతో మోసాలు చేస్తుంటారు, వాటి గురించి చాలా జాగ్రత్తగా ఉండాల. మీకు మీ దృష్టికి వచ్చినప్పుడు మీరు ఫిర్యాదు చేసి ఇతరులకు కూడా సహాయం చేసినట్లు అయిపోతుంది. లేకుంటేనే మీరు మోసపోయి ఇంకా వందల మంది మోసపోయి ఒకసారి ఇంకా టీవీల్లో కథనాలు కథనాలు రావడము అదో టైం అయిపోతుంది. ఇంకో విషయం ఏమంటే టైంలో మీకు ఇవ్వాలి, టైంలో మీకు ఇవ్వకుంటే దానిపైన కూడా వాళ్ళకు శిక్ష అనేది పడుతుంది. అది section 3 M form N form, M form N form of the RERA Act కింద, సెక్షన్ 3 కింద form M form N form కింద రేరా యాక్ట్ కింద వాళ్ళు నోటీసులు ఇస్తారనమాట. ఇంకా రేరా రిజిస్ట్రేషన్ అనేది లేకుండా చేస్తే వ్యాపారము వాళ్ళకు శిక్ష తప్పదు. కాబట్టి ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఏమైనా మీ దృష్టికి వస్తే నేను నంబర్లు ఆల్రెడీ దీంట్లో చెప్పాను, కాల్సిన ఇంకోసారి రిపీట్ చేస్తాను. నంబర్ మీరు ఫోన్ చేసి చెప్పాల్సినటువంటి నంబర్స్ 04029394972. అది phone number, land phone number. దీనికి ఫోన్ చేసి మీరు చెప్పచ్చు. వాట్సాప్ నెంబర్ కూడా ఉంది, 9000006301. దీనికి మీరు వాట్సాప్ పెట్టి వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఏమనంటే ఫలానా వాళ్ళ చోట మేము ఇట్లా కొన్నాము, వాళ్ళు రేరా నంబర్ లేదు అని చెప్తే వాళ్ళు ఆ చట్టం కింద చాలా తీవ్రమైనటువంటి యాక్షన్స్ తీసుకుంటారు.